హాయ్ అండి, హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి ప్లీజ్. లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మా వీడియో ఇంకా ముందుకు వెళ్తుంది ఫ్రెండ్స్. ప్లీజ్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మా వీడియో ఇంకా ముందుకు వెళ్తుంది ఫ్రెండ్స్. ప్లీజ్ మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీకు కనుక ఛానల్ ఉంటే షార్ట్ వీడియో కామెంట్ చేయండి, return gift done friends. Please ఒకరికొకరు సాయం చేసుకుంటేనే మన వీడియో అనేది ముందుకు వెళ్తుంది ఫ్రెండ్స్. ఛానల్ కూడా ముందుకు వెళ్తుంది. ఒకరికొకరు సాయం చేసుకుంటేనే ఛానల్ అనేది ముందుకు వెళ్తుంది ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఆరుగురు చూస్తున్నారు, హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. 18 మంది చూస్తున్నారు ఫ్రెండ్స్, హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి, ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. 18 మంది చూస్తున్నారు, ఒక్కరు కూడా ఒక లైక్ ఇవ్వట్లేదు. లైక్ ఇవ్వండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ ఇవ్వండి. 16 మంది చూస్తున్నారు, లైక్ ఇవ్వండి ప్లీజ్. హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్. మీకు కనుక ఛానల్ ఉంటే షార్ట్ వీడియో కామెంట్ చేయండి, రిటర్న్ గిఫ్ట్ డన్. ఒకరికొకరు సాయం చేసుకుంటే మన ఛానల్ అనేది ముందుకు వెళ్తుంది ఫ్రెండ్స్. 10 మంది చూస్తున్నారు, లైక్ ఇవ్వట్లేదు, లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మా వీడియో ఇంకా ముందుకు వెళ్తుంది ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. హైడ్లో ఉండొద్దు, 10 మంది చూస్తున్నారు, హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఒక్కొక్కరు ఒక లైక్ ఇచ్చినా చాలా మేలు కదా, ఇంకా వీడియో అనేది ముందుకు వెళ్తుంది ఫ్రెండ్స్. ఒక్కొక్కరు ఒక లైక్ ఇవ్వండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీకు కనుక ఛానల్ ఉంటే షార్ట్ వీడియో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, రిటర్న్ గిఫ్ట్ డన్. హైడ్లో ఉండొద్దు, 8 మంది చూస్తున్నారు, హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మా వీడియో ముందుకు వెళ్తుంది ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మా ఛానల్ చూస్తున్నట్లయితే కొత్తగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.
హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి ప్లీజ్. 27 మంది చూస్తున్నారు. హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి ప్లీజ్, సపోర్ట్ చేయండి. మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్. మీకు కనుక ఛానల్ ఉంటే షార్ట్ వీడియో కామెంట్ చేయండి, రిటర్న్ గిఫ్ట్ డన్. ఒకరికొకరు సాయం చేసుకుంటేనే మన ఛానల్ అనేది ముందుకు వెళ్తుంది ఫ్రెండ్స్, లేకపోతే లేదు. తెలుగులో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఇంగ్లీష్ అయితే రాదు నాకు, తెలుగులో కామెంట్ చేయండి. హాయ్ హాయ్ అన్నయ్య, తమ్ముడా అన్నయ్య, హాయ్. తెలుగులో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. 24 మంది చూస్తున్నారు. హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి ప్లీజ్, సపోర్ట్ చేయండి. మీ వాయిస్ చాలా స్లోగా వస్తుంది చూడండి ఒకసారి. అవునా అన్నయ్య? పర్వాలేదే. ఇప్పుడు ఎలా వినపడుతుంది అన్నయ్య? ఇప్పుడు పర్వాలేదా? హైడ్లో ఉండొద్దు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి ప్లీజ్, సపోర్ట్ చేయండి. ఓకే, చాలా thanks అన్నయ్య, లైక్ ఇవ్వన్నయ్య, లైక్ ఇచ్చినందుకు చాలా thanks. లైవ్కి వచ్చి లైక్ ఇచ్చినందుకు. తిన్నారా ఫ్రెండ్స్? 16 మంది చూస్తున్నారు. హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి ప్లీజ్, లైక్ ఇవ్వండి. మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి ప్లీజ్. మీరు ఇచ్చే లైక్ వల్ల మా వీడియో ఇంకా ముందుకు వెళ్తుంది ఫ్రెండ్స్. చాలా thanks అన్నయ్య, లైవ్కి వచ్చి లైక్ ఇచ్చినందుకు. తిన్నారా అన్నయ్య? మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ ఇవ్వండి ప్లీజ్, సపోర్ట్ చేయండి. హైడ్లో ఉండొద్దు, చూస్తున్నారు కూడా ఒక్కరు కూడా ఒక్క లైక్ ఇవ్వట్లేదు. హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి ప్లీజ్, సపోర్ట్ చేయండి. మీకు కనుక ఛానల్ ఉంటే షార్ట్ వీడియో కామెంట్ చేయండి, రిటర్న్ గిఫ్ట్ డన్. చూస్తున్నారు, హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి ప్లీజ్, లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్ ప్లీజ్, సపోర్ట్ చేయండి. హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి ప్లీజ్, సపోర్ట్. మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.
హైడ్లో ఉండొద్దు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. హైడ్లో ఉండొద్దు ప్లీజ్, హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మా వీడియో ఇంకా ముందుకు వెళ్తుంది ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎగిరెగిరి పడబోకే ఎముకల బొమ్మ, ఎగిరెగిరి పడబోకే ఎముకల బొమ్మ ఏదో ఉంది ఫ్రెండ్స్, దానికైతే సేమ్ చాటు. హాయ్ అండి, హైడ్లో ఉండదు ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ ఇవ్వండి. హైడ్లో ఉండొద్దు, చూస్తున్నారు కూడా లైక్ ఇవ్వట్లేదు. హైడ్లో ఉండొద్దు ఫ్రెండ్స్, ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి, ప్లీజ్ సపోర్ట్. మీ సపోర్ట్ వల్లనే మేము అన్నది ఇంతవరకు ముందుకు వెళ్ళాము, ఇంకా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఉంటేనే ముందుకు వెళ్ళగలం. హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. చూస్తున్నారు, హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి. కరెంట్ ఏం రాలేదు. హాయ్ అండి, హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కూడా హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మా వీడియో ఇంకా ముందుకు వెళ్తుంది ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్. మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి ప్లీజ్. మీకు కనుక ఛానల్ ఉంటే షార్ట్ వీడియో కామెంట్ చేయండి, రిటర్న్ గిఫ్ట్ డన్.
కరెంట్ వస్తే బాగుండు. హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి ప్లీజ్, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మా వీడియో ముందుకు వెళ్తుంది ఫ్రెండ్స్. ప్లీజ్ హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి. చూస్తున్నారు కూడా కామెంట్ చేస్తా లేదు, లైక్ వస్తా లేదు, ఇస్తా లేదు. లైక్ ఇవ్వండి ప్లీజ్. చూస్తున్నారు, లైక్ ఇవ్వండి ప్లీజ్, సపోర్ట్ చేయండి. హైడ్లో ఉండదు ఫ్రెండ్స్. ఏమమ్మా పొట్టి పొట్టి.
బంగారు పుట్టి, బంగారు పుట్టి. అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, రు, ఏ, ఏ, ఐ, ఉ, ఔ, అం, అహ. హైడ్లో ఉండదు ఫ్రెండ్స్. కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్. 11 మంది చూస్తున్నారు, హైడ్లో ఉండొద్దు. కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మా వీడియో ముందుకు వెళ్తుంది ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్. అ, ఆ, ఇ, ఈ. హాయ్ హాయ్ ఫ్రెండ్స్, హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హాయ్, తిన్నారా? చెప్పు నాన్న, తిన్నారా ఫ్రెండ్స్? హాయ్, బాగున్నారా? తెలుగులో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఇంగ్లీష్ అయితే రాదు, తెలుగులో కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి, ప్లీజ్ సపోర్ట్.
అ, ఆ, ఇ, ఈ. అక్కడ ఏం లేదు, ఇక్కడ చూడి. అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, డు, రు, ఏ, I, ఓ, ఔ, అమ్, అహ. ఏమమ్మా, ఏమమ్మా? అంది. ఇది, ఇది, ఇది. అబ్బో. హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి ప్లీజ్, లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఏమో పాపకు బాగోలేదు, జ్వరం వచ్చినట్టుండే. లేదు. ఎండ్ల కుక్క కరెంట్ లేదు. హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మా వీడియో ముందుకు వెళ్తుంది ఫ్రెండ్స్. ప్లీజ్ హైడ్లో.